నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. వర్ధమాన టీవీ సినీ కళాకారుడు స్వర్గీయ మేదర మహముద్దీన్ దశదిన కర్మకు హాజరై తమ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేసిన కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, అభ్యుదయ కళాసేవ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. స్వర్గీయ మహముద్దీన్ బహుముఖ ప్రజ్ఞాశాలి, గొప్ప కళాకారుడు కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు. స్వర్గీయ మహముద్దీన్ సినీ, టీవీ రంగాల్లో తన ప్రతిభను నిరూపించుకుంటూ ఇప్పుడిప్పుడే స్థిరపడుతున్నాడని, ఆయన రచయితగా, నటుడిగా, దర్శకుడిగా బహుముఖ ప్రజ్ఞను కలిగి ఉన్నాడని, కొత్తగూడెం కళామ తల్లి ముద్దుబిడ్డగా కీర్తి ప్రతిష్టలు పొందుతున్నాడని, అటువంటి తరుణంలో అకస్మాత్తుగా పరమపదించడం ఎంతో శోచనీయమని, వారి తండ్రి బలమైన కమ్యూనిస్టు నాయకుడిగా తనతో పనిచేశాడని, వారి కుటుంబం అంతా కమ్యూనిస్టుల కుటుంబమని, స్వర్గీయ మహముద్దీన్ మరణం కళారంగానికి తీరని లోటు అని కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ఉద్ఘాటించారు. 1/7/2024 నాడు సాయంత్రం స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీలోని స్వర్గీయ మహముద్దీన్ స్వగృహంలో ఏర్పాటు చేసిన దశదిన కర్మకు శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ బృందం స్వర్గీయ మహమ్మద్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వర్గీయ మహముద్దీన్ అమర్ రహే నినాదాలతో ఆ ప్రాంగణమంతా మారుమోగింది. ఈ సందర్భంగా అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar మాట్లాడుతూ, స్వర్గీయ మహముద్దీన్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారని, స్వర్గీయ మొహముద్దీన్ ఆర్థికంగా ఎదగలేకపోయాడని, వారి కుటుంబం అంతా పేదవారిగానే మిగిలిపోయారని, అందువలన కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావును ఈ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని, ఈ కుటుంబంలో ఒకరికి ఉపాధి కల్పించాలని, దీంతో పాటుగా కుటుంబానికి ఇళ్ల స్థలాన్ని కూడా కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నామని, త్వరలో అభ్యుదయ కళాసేవ సమితి ఆధ్వర్యంలో చిత్రపురి సొసైటీ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఎంతో కొంత ఆర్థిక సహాయాన్ని అందిస్తామని, స్వర్గీయ మహముద్దీన్ అకాల మరణం కళారంగానికి తీరని లోటు అని డాక్టర్ మద్దెల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆత్మీయ నివాళి కార్యక్రమంలో శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్లతో పాటు ఏఐటీయూసీ కార్పొరేట్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు వంగ వెంకట్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు జేబీ షోరి, జర్నలిస్టు నాయకులు ఈ మంది ఉదయ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ నాయకులు ఆంతోటి పాల్, అభ్యుదయ కళాసేవ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అపరబాలు అల్లి శంకర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు చిత్రపురి సొసైటీ నాయకులు సినీ నటుడు తాండూర్ ధనరాజ్, వర్ధమాన సినీ దర్శకులు నటులు సుభాకర్, స్వర సంగీత విద్వాన్ కలవల రామ్దాస్, సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు కూసపాటి శ్రీనివాస్, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందా హనుమంత్, ఆంతోటి రాజు, నర్సయ్య, వెంకటముత్యం, తుంపరి శివ, రఘు, జర్నలిస్టు సుధాకర్, కరుణాకర్, నరేందర్, అచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.